Hi, I'm Doctor Surisetti Bharat Kumar, consultant neurologist at Yashoda Hospital, Malakpet. అంటే పోస్చర్ సరిగ్గా మెయింటైన్ చేయకపోవడం వల్ల ఎటువంటి హెల్త్ ఇష్యూస్ వస్తాయని తెలుసుకుందాం. సో దీంట్లో టాప్ టు బాటమ్ మనం చూసినట్టయితే ప్రాపర్ పోస్చర్ లేకపోవడం వల్ల మనకి టెన్షన్ టైప్ హెడేక్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అంటే తల వెనక భాగంలో ఒక బ్యాండ్ లైక్ సెన్సేషన్ ఉండే అవకాశం ఉంటుంది. అండ్ అట్లాగే నెక్లో చూసినట్టయితే సర్వైకల్ స్పాండిలైటిస్ వచ్చే అవకాశం ఉంటుంది. యూజువల్గా మన నెక్లో నార్మల్ స్పైన్ అనేది కర్వేచర్ ఉంటుంది. సో ప్రాపర్ పొజిషన్ మెయింటైన్ చేయకపోవడం వల్ల స్పైన్ అనేది స్ట్రైట్ అయ్యి డిస్క్ మీద ఎఫెక్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. మన బ్యాక్లో చూసుకున్నట్టయితే ఈ లో బ్యాక్ ఏక్ వచ్చి ఈ సయాటికా ప్రాబ్లం అనేది రావచ్చు అన్నట్టు. సో మన స్పైన్లో ఈ బోన్స్ మధ్యలో డిస్క్స్ అని ఉంటాయి అన్నట్టు. మనం ప్రాపర్ పొజిషన్ మెయింటైన్ చేయకపోతే ఈ డిస్క్స్ అనేది అర్లీగా డీజనరేట్ అయ్యే అవకాశం ఉంటుంది. జాయింట్స్లో చూస్తే ఈ ఆర్థరైటిస్ are ligament issues అనేవి ఎక్కువ రావచ్చు. సో ఈ బ్యాడ్ ఇష్యూస్ రాకుండా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే మనం కూర్చున్నప్పుడు మన neck and back should be properly supported and also ఈ షోల్డర్ అండ్ ఎల్బోస్ కూడా ప్రాపర్ సపోర్ట్లో ఉండాలి. అండ్ మనం స్క్రీన్ చూసినట్టయితే ఈవెన్ ఫోన్ స్క్రీన్ కానీ ఆర్ కంప్యూటర్ స్క్రీన్ కానీ చూసి చూసే చూసేటప్పుడు ఈ ఐకి మనం ప్రాపర్ కాంటాక్ట్లో ఐ హైట్లో ఉండేటట్టు చూసుకోవాలి. దీనివల్ల మన నెక్ అని బ్యాక్ అని రెండు ప్రాపర్ లైన్లో ఉంటాయి అన్నట్టు. ఎవ్రీ ట్వంటీ ఆర్ థర్టీ మినిట్స్కి మనము లేచి కొద్దిసేపు నడిచి మళ్ళీ వచ్చి కూర్చోవాలి. మనం ప్రాపర్ పొజిషన్ పోస్చర్ మెయింటైన్ చేయడం వల్ల ఈ ఇష్యూస్ కాకుండా మన కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ అవుతుంది, మన మూడ్ అనేది బెటర్గా ఉంటుంది, మన యాంగ్జైటీ లెవెల్స్ కూడా తగ్గుతాయి. సో ప్రాపర్ పొజిషన్ మెయింటైన్ చేయడం వల్ల మన న్యూరో సిస్టమ్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది. Thank you.
Like, comment, and subscribe for more health updates.